Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో ఆయన పైన సొంత పార్టీకి సంబంధించినటువంటి యనమల రామకృష్ణుడు గారు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఒక్కసారిగా చంద్రబాబు అలాగే టీడీపీ శ్రేణులందరూ కూడా షాక్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. సీఎం చంద్రబాబు పైన మాజీ మంత్రి యనమల రామకృష్ణుడికి అక్కసు ఏమిటి అంటే, ఎందుకు బీసీ జపం ఎత్తుకున్నారు? అధికారంలో ఉన్నప్పుడు బీసీల గురించి ఎప్పుడైనా పోరాడారా? అధికారంలో లేనప్పుడు ఇక్కడ టీడీపీలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి కానీ, పార్టీ బయట ఉన్నటువంటి ప్రజల్లో ఒకరైనా బీసీల గురించి కానీ మాట్లాడారా? కానీ ఇప్పుడు బీసీలను అడ్డం పెట్టుకొని చంద్రబాబు యనమల ఎందుకు బ్లాక్మెయిల్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారనేది కూడా ఒక చర్చగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పెద్దలు అంటే పెద్దల్లో యనమల మొదటి వరుసలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి యనమలకు రాజకీయాలకు అలాగే చంద్రబాబుకు దూరంగా చేయాలనుకుంటున్నారనేది కూడా చాలా చర్చగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ పాత్ర చాలా బలంగా కూడా ఇక్కడ ఉంది. చంద్రబాబు చెప్పినటువంటి అంటే చెప్పిన జరగని పనులు చాలా వరకు కూడా లోకేష్ చెప్తే జరుగుతున్నాయి. అంటే లోకేష్ రాజకీయ ప్రాబల్యం పలుకుబడి ఎంతవరకు కూడా పోయిందంటే మంత్రులు సైతం లోకేష్తో ఫోటోలు పెట్టి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇస్తున్నారు. గురువారం ఈనాడు అంటే మనం చూసినట్లయితే ఆ క్వార్టర్ పేజీ అడ్వర్టైజ్మెంట్ కూడా అంటే పత్రికల్లో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యాడ్ ఇచ్చినటువంటి రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అలాగే గేమ్ చేంజర్ లోకేష్ అన్న అంటూ కూడా యాడ్ ఇచ్చారు. అయితే లోకేష్ నిలువెత్తు ఫోటో పెట్టి గూగుల్ ఒప్పందం కుదుర్చుకోవడం గొప్ప పరిణామం అంటూ కూడా కొనియాడారు. అలాగే చంద్రబాబు కొడుకుకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పార్టీలో సీనియర్లకు ఇవ్వడం లేదని, అలాగే లోకేష్ తన అనుచరులకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకు ఇవ్వడం లేదంటూ కూడా కొంత అసంతృప్తి అయితే పార్టీలో కూడా సీనియర్లలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయాలను చెప్పడంతో పాటు తన అసంతృప్తిని నిరసన రూపంలో కూడా లేఖ ద్వారా కూడా యనమల వ్యక్తం చేశారు. ఎన్టీ రామారావుకు పట్టినటువంటి గతి పార్టీలో యనమలకు పట్టితే తప్పేంటని మరికొంతమంది అనడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు సామాజిక మాధ్యమంలో. పైగా యనమల కుమార్తెను కూడా పార్టీ ఎమ్మెల్యేగా చేసింది. అల్లుడు తమ్ముడైనటువంటి పుట్టా మహేష్ యాదవ్ కూడా ఏలూరు ఎంపీ అయ్యారు. అలాగే యనమల వియంకుడుగా ఉన్నటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యే అయ్యారు. అంటే వియంకులుని ఇంట్లో వారంతా కూడా ఎంపీ ఎమ్మెల్యేలు అయ్యారు. అదే చంద్రబాబు చేసినటువంటి సాయం కిందకి రాదా అనేసి కూడా కొంతమంది చర్చించుకున్నారు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు. అయితే ప్రజల్లో కూడా దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అయితే రెండు వేల పద్నాలుగు టీడీపీ ప్రభుత్వం అధికారం అంటే పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా సెస్ భూములపైన కూడా తీర్మానం చేసింది టీడీపీ సర్కార్ అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రెండు వేల రెండు నుండి రెండు వేల మూడులో కాకినాడ సెజ్ కోసం భూసేకరణ ప్రారంభించింది. అప్పుడు సీఎంగా చంద్రబాబు ఉన్నారు. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి యనమలకు ఎందుకు కాకినాడ సెజ్జు అలాగే రైతులు పక్షాన నిలబడలేదని కూడా ఇప్పుడు అది ఒక చర్చగా మారిపోయింది. అంటే సెజ్జు ముందుగా భూములు ఇచ్చింది యనమల రామకృష్ణుడు. తాను ముందుగా భూములు ఇచ్చి తక్కువ అంటే తక్కిన రైతులంతా భూములు ఇచ్చే విధంగా కూడా యనమల కొంత మోటివేషన్ చేశారు. కానీ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అన్నారు. అయితే సెజ్ రైతులపైన కూడా యనమల నిజంగా చిత్తశుద్ధి ఉంటే సీఎం చంద్రబాబుతో విచారణ జరిపించాలని కూడా అన్నారు. అయితే వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి కేవీ రావు చౌదరి నుంచి కూడా సొమ్మును తిరిగి వెనక్కి తీసుకొని రైతులకు ఎకరాకు నలభై లక్షలు చెల్లించాలని కూడా అన్నారు. అయితే సెజ్ భూములు జగన్కు తిరిగి రైతులకు ఇచ్చేంత విధంగానే చంద్రబాబు కూడా తిరిగి రైతుల భూములు ఇచ్చే విధంగా కూడా చంద్రబాబు యనమలతో మాట్లాడారని ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. అయితే తనకు రాజ్యసభ ఇవ్వాలని కూడా చంద్రబాబుని యనమల కోరుతూ వచ్చారు. అయితే నారా లోకేష్ అడ్డుకోవడంతో ఆయన ఆగ్రహానికి కూడా గురయ్యారు. కాకు అంటే కాకులు ఉండే కాకులు అంటే కాకాలు తీరినటువంటి రాజకీయవేత్త చేసేది ఏమీ లేక నలభై నాలుగు సంవత్సరాలు రాజకీయ జీవితంలో అంటే మొట్టమొదటిసారిగా బీసీ మన్ అన్న మంత్రాన్ని కూడా జపించడం జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అలాగే మాజీ మంత్రి ఎమ్మెల్సీ యనమల రామకృష్ణ గారు మూడు రోజుల క్రితం కూడా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో యనమల కొంత అసహనం కొట్టొచ్చినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. కాకినాడ సెజ్జులో మత్స్యకారులు అలాగే చిన్న రైతుల నుంచి కూడా తక్కువ ధరలకు భూములు కొన్న పెద్ద కంపెనీలు లాభపడ్డాయని, రైతులకు మత్స్యకారులకు న్యాయం చేయాల్సిందిగా ఆ లేఖలో యనమల విన్నవించారు. అయితే లోకేష్ పెత్తనం బాగా పెరిగిపోయిందన్న అభిప్రాయం కూడా యనమలలో ఉందనేసి కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఆ విధంగా ఉందా లేదా. అలాగే కాకినాడ సెజ్జులో కేవీ రావుకు చెందినటువంటి ఒక కంపెనీ తక్కువ ధరకే భూమిని పొంది ఆ తర్వాత జిఎంఆర్కు వంద కోట్లకు అమ్మారని ఈ విషయం కూడా యనమల తన లేఖలో కూడా ప్రస్తావించారు. ఆ తర్వాత మరో కంపెనీకి అమ్మి నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళు లబ్ధి పొందారని కూడా చెప్తున్నారు. కాకినాడ సెజ్జులో పారిశ్రామిక పరిశ్రమలు పెట్టడానికి మురళీ చౌదరికి చెందినటువంటి దివీస్ కంపెనీతో సహా పలు పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసేందుకు భూములు పొందడం ద్వారా కూడా పెట్టుబడులు ద్వారా కూడా లాభాలు అంటే భారీగా లాభాలు పొందుతాయని కూడా చెప్పుకోవచ్చు. పేదలకు తిప్పలు అని కూడా ఆయన పేర్కొన్నారు. అలాగే సముద్ర అలాగే సముద్ర కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యంతో పాటు భూములు భూములు కోల్పోయినటువంటి పేదలకు మాత్రం తిప్పలు తప్పడం లేదు. ఇందుకు కారణం ఒక విధంగా చెప్పాలంటే యనమల యనమల రామకృష్ణుడు అని చెప్పుకోలు చెప్పుకోవచ్చు అనమాట. ఆయన భూములకు ముందు అంటే ముందుగా అమ్మినందుకు తన బంధువు ఇతరుల వాళ్ళందరూ కూడా అమ్మారనేది కూడా ఇక్కడ వాస్తవం. అయితే రాజ్యసభ సభ్యుడిగా మంగళవారం ఆయన నామినేషన్ దాఖలు అవుతున్నాయని కూడా అందరూ అనుకున్నారు. అయితే సోమవారం చంద్రబాబు నాయుడు గారు లేఖ రాయడంతో కూడా అటు బీసీలకు అన్యాయం జరుగుతుందని, ఆయన ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. అప్పటికే రాజ్యసభ సీటుకు ఇక్కడ సానా సతీష్ బాబు కూడా ఖరారయ్యారు. దీంతో అసలు కొంత అక్కసు కూడా ఆపుకోలేక ఈ విధంగా యనమల చేశారని కూడా విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఇక్కడ సానా సతీష్ భారీ స్థాయిలో కూడా పార్టీ కోసం ఖర్చు పెట్టారని, అందుకోసం ఆయనకు రాజ్యసభ ఇచ్చారనేది కూడా కొంత కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ముందుగా ఇక్కడ ఆ క్రెడిట్ మొత్తం ఆ క్రెడిట్ అసోసియేషన్ కార్యదర్శిగా అవకాశం ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాజ్యసభకు పంపించారు. రాజ్యసభకు సతీష్ వెళితే ఢిల్లీలో ఉన్నటువంటి ఉన్నతాధికారుల వద్ద కూడా కావాల్సినటువంటివి అన్నీ కూడా సాధించుకునేందుకు అక్కడ వెళ్ళి చక్రం తిప్పగలిగే సత్తా ఉన్నాడనే భావనలోనే లోకేష్ ఈ నిర్ణయం తీసుకున్నారని కూడా తెలుస్తుంది. తనయుడు నిర్ణయానికి తండ్రి చంద్రబాబు కాదనలేక పోవా అంటే పోయారని కూడా పార్టీ వారు అయితే చెబుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. యనమల గారు కొంత ఆవేదన అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఈ ఆవేదన ఎప్పటికీ తీరుతుంది ఏమనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉందని కూడా చెప్పు. ఏది ఏమైనా సరే ఇక్కడ సెజ్ భూములకు సంబంధించి కావచ్చు, పార్టీలో ఎప్పటి నుండో ఉన్నటువంటి యనమల ఇక్కడ ఒక్కసారిగా కొంత లాజికల్గా చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారికి కొంత వ్యతిరేకంగా యనమల లేఖ కావచ్చు, ఆయన కొన్ని కామెంట్స్ కావచ్చు అలా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి చూద్దాం యనమల గారిని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు హ్యాండిల్ చేస్తారు, ఈ విషయాన్ని ఏ విధంగా ఆయన కొంత మళ్ళీ సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, మీడియాలో రాకుండా ఏ విధంగా దానికి ఫుల్ స్టాప్ పెడతారు చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.